హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చ్ నెలలో కుంభరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశికి చెందుతారు. కుంభరాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ మీ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వారు అందరూ అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకట్టుకునే సత్తా ఈ కుంభరాశి వారికి ఉంటుంది. వీరు చాలా స్వార్థంగా ఉంటారు. వీరు ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు కుంభరాశి వారు డబ్బు అనేది అవసరానికి తగ్గట్టే ఖర్చు పెడతారు. విచ్చలవిడిగా డబ్బు అనేది ఖర్చు చేయటానికి వీరు ఇష్టపడరు. వీరు సున్నితంగా ఉంటారు. వీరి వ్యక్తిగతంగా వీరు స్వేచ్ఛగా ఉండటానికి వీరు ఇష్టపడతారు. కానీ వీరికి అధిక శత్రువులు ఉంటారు. ఈ కుంభరాశి వారు ప్రియమైన వారిని ఉన్నత స్థాయిలో ఉంచటానికి సహాయం చేస్తారు. కుంభరాశి వారు బంధుమిత్రులతో ప్రేమగా చూసుకుంటారు. కుటుంబం పట్ల వీరు ప్రత్యేక శ్రద్ధను చూపిస్తారు. ఈ కుంభరాశి వారికి ఈ మార్చి నెలలో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ కుంభరాశి వారికి జరిగేది ఇదే, జాగ్రత్త వహించండి. కుంభరాశి వారు జరగబోయేది కుంభరాశి వారికి స్నేహితులలో గొడవలు అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఈ కుంభరాశి వారికి వివాహ నిర్ణయాలు తీసుకుంటే అందులో మీరు జాగ్రత్త వహించండి. ఆచితూచి అడుగులు వేయడం మంచిది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు పెట్టుబడి పెట్టే విధానంలో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఈ కుంభరాశి వారు అతిగా ఆలోచిస్తారు. అలాగే కుంభరాశి వారికి ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకూడదు అని మనం చెప్పుకోవచ్చు.
ఈ కుంభరాశి వారికి మిశ్రమ ఫలితంగా ఉండబోతుంది ఈ మార్చి నెలలో. మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. ఎదుటి వారిని కించపరిచే విధంగా మాత్రం మాట్లాడకండి. కుటుంబపరమైన సమస్యలు ఎక్కువగా రాబోతున్నాయి. ఈ కుంభరాశి వారికి శారీరక శ్రమ, మానసిక ఒత్తిడులు ఎక్కువగా ఉండబోతున్నాయి. ఉద్యోగంలో కూడా ఆటంకాలు రాబోతున్నాయి. జాగ్రత్త వహించండి. మాట మాట పెరిగితే గొడవలు అవుతాయి కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. ఉద్యోగం దగ్గర ఉన్నప్పుడు జాగ్రత్త వహించండి. రాజకీయాల్లో ఉన్నవారికి ఒత్తిడులు రాబోతున్నాయి. అప్పుల బాధలు కూడా ఎక్కువగా ఉంటాయి. కుంభరాశి వారికి నా అనుకున్న వాళ్ళే మోసం చేసే అవకాశం ఉంది. అందరినీ గుడ్డిగా నమ్మకండి. ఈ కుంభరాశి స్త్రీలకు సవాళ్ళుగా ఉండబోతుంది. ఈ మార్చి నెలలో సవాళ్ళుగా ఉండబోతుంది. ఈ కుంభరాశి వారు నవగ్రహ ఆరాధన చేయడం వల్ల సమస్యల నుండి కొంచెం ఉపశమనం అనేది లభిస్తుంది. నిత్యం ఈశ్వరుని ఆరాధన చేయడం వల్ల మానసిక ప్రశాంతత వస్తుంది. ఈ కుంభరాశి వారికి ఈ మార్చి నెలలో మిశ్రమ ఫలితంగా ఉండబోతుంది. ఏ పని చేసినా కానీ ఆచితూచి అడుగులు వేయండి. మాట్లాడేటప్పుడు మాత్రం జాగ్రత్త వహించండి. ఎదుటి వారిని కించపరచకూడదు. ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. కుటుంబంలో కూడా గొడవలు అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. అప్పుల బాధలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. రాజకీయంలో ఉన్న వారికి మాత్రం ఒత్తిడులు వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారిని నా అనుకున్న వాళ్ళే మోసం చేయబోతున్నారు. జాగ్రత్త వహించండి.